జగదభిరాముడు, రఘుకుల శోముడు, సకల గుణాభిరాముడు అయోధ్యలో బాలుడై కొలువు తెరబోతున్నాడు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం ప్రపంచం యావత్తు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తోంది. త్రేతాయుగం నుంచి కలియుగం దాకా నీల మేఘశ్యాముడు జగద్విఖ్యాతుడే. మరి ఈ రామ్ మానియాను తర్వాతి తరాలకు కూడా అందజేయాలంటే మానవ ప్రయత్నం అంటూ ఒకటి ఉండాలిగా. ఆ ధ్యాసతోనే తపాలా బిళ్ళల రూపంలో రామామృతాన్ని జనసామాన్యానికి పంచిపెడుతూ పోటీ పడుతున్నాయి ప్రపంచ దేశాలు.
మేనితోనూ మనసుతోనూ గుణముతోనూ కార్యాచరణతోనూ శోభను సంతరించుకున్నాడు గనుకే రాముడు దేవుడయ్యాడు. అంతకంటే ముందు ఆయనొక సామాజిక విప్లవకారుడు, విశ్వ మానవాళికి పరివర్తన కారకుడు. అందుకే రాముడి స్మరణ ప్రపంచం మొత్తానికి అత్యంత ఆవశ్యకమైంది. మానవుడి రూపమెత్తి మహనీయుడిగా వెలుగొందిన రామచంద్రుడి చరిత్రను, మన వేద పురాణాల సుగంధాన్ని వెయ్యి తరాల పాటు చెక్కు చెదరకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో భాగమే తపాలా బిళ్లల ఆవిష్కరణ. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ వేడుకల నేపథ్యంలో ప్రత్యేక పోస్టల్ స్టాంపుల్ని ఆవిష్కరించారు భారత ప్రధాని మోదీ.
लेकिन पोस्टल स्टैम्प एक और महत्वपूर्ण भूमिका निभाते हैं। पोस्टल स्टैम्प्स विचारों, इतिहास और ऐतिहासिक अवसरों को अगली पीढ़ी तक पहुंचाने का एक माध्यम भी होते हैं।
రామమందిరం, గణనాథుడు, హనుమంతుడు, జటాయువు, కేపట్రాజ్, శబరిమాత నేపథ్యాలతో కూడిన ఆరు స్టాంపులు మోదీ చేతుల మీదుగా జాతికి అంకితమయ్యాయి. అయోధ్య ఆలయం ఆవరణలోని కళాఖండాలు, సూర్య భగవానుడు, సరయూ నది బొమ్మలతో పాటు పంచభూతాలను ప్రతిబింబించేలా రూపొందించిన అరుదైన తపాలా బిళ్లలివి. ఈ ఆరింటితో పాటు రామచంద్రమూర్తి తేజస్సును చాటి చెబుతూ గతంలో ప్రపంచవ్యాప్తంగా విడుదలై జనబాహుళ్యంలో ఇప్పటికీ చలామణిలో ఉన్న విశిష్టమైన స్టాంపుల సంకలనం మోదీ చేతుల మీదుగా ఆవిష్కృతం. America, New Zealand, Singapore, Canada, Cambodia ఇలా భారతదేశానికి వెలుపల ఉన్న ఇరవైకి పైగా దేశాలు, ఐక్యరాజ్య సమితి లాంటి విశ్వసంస్థలు రామచరితకు ఇలా స్టాంపుల రూపంలో పట్టం కట్టాయి. ఇన్నాళ్లు కేవలం తపాలా బిళ్లలుగానే చెల్లుబాటవుతున్న ఈ స్టాంపులు అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రపంచానికి విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. తొట్టతొలి గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత సాంస్కృతిక వైభవాన్ని, రామాయణాన్ని అనుసంధానిస్తూ ప్రత్యేక తపాలా బిళ్ల ఆవిష్కృతమైంది. తర్వాత యాభై రెండులో రామ్చరిత మానస రచయిత తులసీదాస్ చిత్రం, డెబ్బైలో వాల్మీకి మహర్షి రూపం, డెబ్బై నాలుగులో దశకంఠుడు రావణాసురుడి ప్రతిమ, తొంభై ఒకటిలో రామాయణ కథను చెప్పే తోలుబొమ్మలాట కళాకారుడు, ఇలా అనేక స్టాంపుల్ని విడుదల చేసింది భారత ప్రభుత్వం.
రామాయణ ఇతిహాసానికి చిత్రరూపమిస్తూ రెండు వేల పదిహేడులో ఏకంగా పదకొండు తపాలా బిళ్లల్ని ఆవిష్కరించింది భారత్ సర్కార్. రామ జన్మభూమిని ఖరారు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో అయోధ్య చిత్రంతో రామాలయ నమూనాతో రెండు వేల ఇరవైలో ప్రత్యేక స్టాంపు రిలీజ్ అయింది. సిర్పూరులో ఏడవ శతాబ్దంలో నిర్మించిన లక్ష్మణ్ టెంపుల్ భారత నాగరికతకు ఆలవాలమైన గంగానది, దక్షిణ భారతదేశంలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం రామేశ్వరం. ఇలా ఏటా తపాలా బిళ్లల రూపంలో మానవాళికి స్మరణకొస్తూనే ఉంది రామచరిత. నరకాసుర వధకు ప్రతీకగా హైందవంలో ప్రధానమైన దివ్వెల పండుగను గుర్తుచేస్తూ రెండు వేల పదిహేడులో ఆస్ట్రేలియా రూపొందించిన తపాలా బిళ్ల ఇది. కెనడా దేశం కూడా రెండు వేల ఇరవై నుంచి ఏటా మన దీపావళిని స్టాంపుల రూపంలో స్మరించుకుంటూనే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో దీపావళి పండుగను పురస్కరించుకొని న్యూజిలాండ్ అద్భుతమైన వర్ణ చిత్రాలతో స్టాంపుల్ని రిలీజ్ చేసింది న్యూజిలాండ్ దేశం. సింగపూర్, శ్రీలంక, టోగో, అమెరికా సైతం మన దీపావళిని స్టాంపుల రూపంలో సెలబ్రేట్ చేసుకున్నాయి. హనుమంతుడి రూపంలో పంచవర్ణాలతో ఒకేసారి ఐదు స్టాంపుల సరళి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అంటే ఆరు దశాబ్దాల కిందటే కంబోడియా ప్రభుత్వం చేపట్టిన బృహత్తర కార్యక్రమం ఇది. సీతామాతను సంరక్షిస్తున్నట్టు ఒకటి, యుద్ధవీరుడిగా మరొకటి, వీర హనుమాన్ని శక్తిమాన్గా కీర్తిస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులో రెండు స్టాంపుల్ని రిలీజ్ చేసింది గ్రెనడా దేశం. విష్ణుమూర్తిగా వాహనంగా మారి గరుత్మంతుడి రూపంలో రూపొందిన తపాలా బిళ్ల ఇది. హిందుత్వం, బౌద్ధం, జైనమత గ్రంథాల్లో సైతం గరుడ ప్రస్తావన ప్రముఖంగా ఉంది. మాయలేడిగా మారిన మారీచుణ్ణి సీతారాముడు సంహరించినప్పటి దృశ్యానికి తపాలా బిళ్ల రూపమిచ్చింది ఇండోనేషియా రిపబ్లికన్. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏషియన్ గేమ్స్కి హోస్టుగా నిలిచినప్పటి సంబరాన్ని కూడా రామబాణంతో సెలబ్రేట్ చేసుకుంది ఇండోనేషియా. ప్రతిష్టాత్మకంగా నిర్వహించే బాలిఫెక్స్ ఈవెంట్కి సైతం రామాయణ కథనే నేపథ్యంగా వాడుకుంది ఇండోనేషియా ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నుంచి అంగదుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, వాలి చిత్రాలతో స్టాంపుల్ని విడుదల చేసింది. శ్రీరామనవమిని, జనక మహారాజును, సీతారామ కళ్యాణాన్ని తపాలా బిళ్లల రూపంలో రిలీజ్ చేసింది నేపాల్ ప్రభుత్వం. స్టాంపులంటే ధృవీకరించిన తపాలా బిళ్లలు మాత్రమే కాదు, చారిత్రక ఘటనలను భావితరాలకు చేరవేసే మాధ్యమాలు. వింటే రామాయణమే వినాలన్న నానుడిని శాశ్వతం చేస్తూ ఇలా తపాలా బిళ్లల రూపంలో పాట పాడుతోంది ప్రపంచం. అంతా రామమయం అనే మాటకు నిలువుటద్దం ఈ స్టాంపుల ఆల్బం.